హాయ్ అండి అందరికీ, welcome to Rajeshwari vlogs. ఈరోజు నేను నా పెళ్ళిలో జరి తీసుకున్న అన్ని మ్యారేజ్ జ్యువెలరీ చూపిస్తున్నానండి. ఒకసారి చూడండి మీరే. ఓపెన్ చేసేస్తున్నాను. నేను అన్ని మ్యారేజ్లో తీసుకున్నానండి. ఒకటొకటి చూపిస్తాను. ఫస్ట్ నేను జుంకాలు చూపిస్తున్నానండి. జుంకాలు చూడండి ఎంత బాగున్నాయో. జుం ఇవన్నీ ఫ్లిప్కార్ట్లో తీసుకున్నానండి జుంకాలు. జుంకాలు అయిపోయిన తర్వాత నెక్స్ట్ అన్నీ ఒకటొకటి చూపిస్తానండి. ఇది నా జడబిళ్ళలన్నీ మొత్తం నైన్ వచ్చాయి. ఇక్కడ నేను మీకు చూ టూయే చూపిస్తున్నాను. సేమ్ అండి అన్ని జడబిళ్ళలు, అన్ని జడబిళ్ళలు సేమ్, కానీ నైన్ వచ్చాయి మొత్తం హెయిర్కి. ఇవి వంకీలు అండి. అసలు వంకీలు వేసుకునే వేసుకోలేదు. నా శారీస్కి ఇలా సెట్ అయినాయండి. వంకీలు వేసుకోవాల్సిన అవసరం కూడా పడలేదు నాకు. చూడండి, టూ హ్యాండ్స్కి రెండు వంకీలు. అప్పటిదప్పుడు ప్యాకింగ్ కూడా చేసేస్తున్నానండి. మళ్ళీ నెక్స్ట్ ఒకటి చైన్ అండి, మీడియం చోకర్ ఇది. చూడండి ఎంత బాగుందో కదండి ఫ్లవర్. నెక్స్ట్ పాపడి బిళ్ళ వేసుకున్నానండి. ఇది పెళ్ళిలో చోకరు పాపడి బిళ్ళ వేసుకున్నాను. ఇది లాంగ్ చైన్ అండి. చూడండి లాంగ్ చైన్ సేమ్ అండి. Choker, long chain and medium chain same ఒకటే ప్రాసెస్, సేమ్ డిజైన్. బట్ ఇట్లా choker, long chain, medium chain అనేది త్రీ ఉండాలని తీసుకున్నాను, కానీ ఒకటే వేసుకున్నాను నేను. ఇది మీడియం చైన్ చూడండి సేమ్ ఉంటాయండి, మూడు సేమ్ డిజైన్. నెక్స్ట్ వడ్డానం అండి. ఇది వడ్డానం అయితే వేసుకోవాలి కదండి, మనకు గోల్డ్ అంత తీసుకునేంత స్తోమత మనకు లేదు కాబట్టి వడ్డానం ఇది వేసుకోవాల్సిందే. Thank you అండి వాచింగ్. సబ్స్క్రైబ్ చేసుకోండి.